Hi everyone, very good morning. నిన్న నైట్ గ్రూప్ టూకి సంబంధించి SELECTION LIST అయితే ఏపీపీఎస్సిలో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా వాళ్ళు పోస్టు తర్వాత సెలెక్ట్ అయిన క్యాండిడేట్ రిజిస్టర్ నెంబర్ను కూడా వాళ్ళు మెన్షన్ చేశారు. ఇది నిన్న ట్వెల్వ్ ఆర్ వన్ ఆ మధ్యలో రిలీజ్ అయినట్టుగా అనిపిస్తుంది. నేను పదకొండున్నరకు ఒకసారి చూశాను, నాకేమీ రిజల్ట్ ఏం తెలియదు. కానీ ఒంటి గంటకి లేచినప్పుడు నాకు పెద్దగా ఏం చూడలేదు నేను. కానీ నాలుగు నాలుగున్నరకి చూసినప్పుడు పీడిఎఫ్ అప్లోడ్ చేస్తుంది, సారీ, SELECTION LIST అయితే ఉంది. సో ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్. ఫైనల్గా గ్రూప్ టూ అయితే కంప్లీట్ అయింది. ఇంకా గ్రూప్ వన్ రిజల్ట్ అయితే రావాల్సి ఉంది. చూద్దాం ఏమవుతుందో. ఇది కూడా నిన్న ఆంధ్రజ్యోతిలో నత్తనడకన గ్రూప్ టూ అనేటువంటి ఆర్టికల్ని చదివినట్టున్నారు కాబట్టి రిజల్ట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఏమవుతుందో నెక్స్ట్ చూడాలి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.